రెండు వేర్వేరు ప్రమాదాలు, రోజుల తరబడి నిరీక్షణ, అత్యాధునిక పరికరాలు, అంతులేని మానవ ప్రయత్నం. ఒకటి సూపర్ సక్సెస్, అందరూ సేఫ్. మరి మరొకటి ఉత్తరకాశీ టన్నెల్, SLBC tunnel, ఈ రెండిటి కథ ఒకటే. దురదృష్టం మనుషుల ప్రాణాలతో చెలగాటమాడింది. అయితే మానవ ప్రయత్నం ఉత్తరకాశీ ప్రమాదం నుంచి బాధితులను సురక్షితంగా బయటకు తీసుకువస్తే, అదే మానవ ప్రయత్నం ఎంత చేస్తున్నా SLBC టన్నెల్లో మాత్రం ఆ కృషి సరిపోవడం లేదు. Uttarakhand tunnel rescue operation success అవడానికి, SLBC టన్నెల్లో ఇబ్బందులు ఎదురవడానికి ఈ రెండు ఆపరేషన్స్లో ప్రధాన తేడాలేంటి అనేదే ఇప్పుడు అసలు చర్చ. 2023 నవంబర్ 12 ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా సిక్యారా దగ్గర ఉన్న నేషనల్ హైవేపై ఉన్న టన్నెల్లో ప్రమాదం జరిగింది. యమునోత్రి నేషనల్ హైవే టన్నెల్లో ప్రమాదం జరిగి 41 మంది కూలీలు టన్నెల్లో చిక్కుకుపోయారు అనేది వార్త. రెస్క్యూ ఆపరేషన్స్ మొదలయ్యాయి. కొన్ని గంటల పాటు తీవ్రంగా కృషి చేసిన తర్వాత కూలీలు చిక్కుకుపోయిన ప్రాంతానికి చిన్న పైప్ని పంపించగలిగారు. ఫలితంగా థర్మల్ కెమెరాస్ వాడి అటువైపు చిక్కుకుపోయిన ఆ కూలీల పరిస్థితిని తెలుసుకోగలిగారు. అదృష్టం ఏంటంటే 41 మంది కూలీలు సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్లను బయటకు తీసుకురావడం అనేదే పెద్ద టాస్క్. ఈలోగా కూలీలకు అదే పైపు నుంచి ఆహారాన్ని, నీటిని సరఫరా చేశారు. వాకీ టాకీల సాయంతో 41 మంది కూలీలకు ధైర్యం చెప్పి ఆర్నాల్డ్ డిక్స్ లాంటి ఇంటర్నేషనల్ టన్నెలింగ్ నిపుణుల సాయంతో 400 గంటల పాటు, అంటే 16 రోజుల పాటు నిర్విరామంగా కృషి చేసి 41 మందిని ప్రాణాలతో సేఫ్గా బయటకు తీసుకురాగలిగారు. దేశ చరిత్రలోనే అతి గొప్ప రెస్క్యూ ఆపరేషన్స్లో ఒకటిగా ఉత్తరాఖండ్ టన్నెల్ ప్రమాదం నిలిచిపోయింది. అచ్చం అలాంటి ప్రమాదమే ఈ ఏడాది ఈ నెల 22న తెలంగాణలోని నాగర్ కర్నూలు దగ్గర ఉన్న Srisailam left canal branch tunnel దగ్గర జరిగింది. ఇక్కడ శిథిలాల్లో 8 మంది చిక్కుకుపోయారు. ఇప్పటికీ 6 రోజులైనా కూలీలతో కనీసం కమ్యూనికేషన్ కూడా పాసిబుల్ కావడం లేదు. ఎందుకంటే ఉత్తరాఖండ్ టన్నెల్ ప్రమాదం వేరు, SLBC ప్రమాదం వేరు. ప్రధాన తేడాల్లో మొదటిది నీరు, బురద. ఉత్తరకాశీ ప్రమాదం జరిగిన చోట నేషనల్ హైవే ఉంది. టన్నెల్ అంతా కుప్పకూలినా వాళ్ళున్నది రోడ్డు మీదే కాబట్టి రెస్క్యూ ఆపరేషన్స్ వేగంగా ముందుకు కదిలాయి. అక్కడ బురద, నీళ్లు లాంటి ఆటంకాలే లేవు. ఎవరైనా కానీ నీళ్లలో ఉంటే బతకడానికి 20 నిమిషాలు మాత్రమే అవకాశం ఉంటుంది. అదే నేలపై అయితే ఏమీ తినకపోయినా 5 రోజుల పాటు బతకొచ్చు. కానీ SLBC అలా కాదు. SLBC అనేది కృష్ణా నీటిని మళ్లించడం కోసం తవ్వుతున్న సొరంగం. 2005 ఆగస్టులో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేయగా 2007లో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇందులో 43 కిలోమీటర్ల సొరంగ మార్గం నిర్మించడానికి పనులు జరుగుతున్నాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ TBM సాయంతో JP నిర్మాణ సంస్థ పనులు చేపడుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు ఎగువన మొదటి సొరంగం 43 కిలోమీటర్లు నిర్మించాల్సి ఉండగా ఇప్పటికి 34 కిలోమీటర్లు పూర్తి చేశారు. సరిగ్గా 14వ కిలోమీటర్ దగ్గర జరిగింది ఈ ప్రమాదం. 12 కిలోమీటర్ల వరకు దారి వెళ్ళడానికి, రెస్క్యూ ఆపరేషన్స్ చేయడానికి బాగానే ఉన్నా అక్కడి నుంచి ప్రమాదం జరిగిందని భావిస్తున్న పాయింట్ వరకు ఉన్న ఆ 2 కిలోమీటర్లు పూర్తిగా నీటితో, బురదతో నిండిపోయాయి. సో ఇది ఉత్తరకాశీ అంత ఈజీగా నడిచిపోయే పని కాదు. ఆ 2 కిలోమీటర్ల పాటు ఉన్న నీటిని మెషిన్లతో తోడిపోస్తూ బురద మేటలను క్లియర్ చేసుకుంటూ నిన్నటికి గ్రౌండ్ జీరోకు చేరుకున్నాయి విపత్తు దళాలు. రెండో కారణం ఖాళీ స్పేస్. ఉత్తరాఖండ్ టన్నెల్లో ప్రమాదం జరిగిన చోట 2 కిలోమీటర్ల పాటు ఖాళీ స్థలం ఉంది. కానీ SLBCలో అలా లేదు. SLBCలో మధ్యలో అడ్డంగా టన్నెల్ బోరింగ్ మిషన్ ఉంటుంది. ఇది భారీ ఆకారంలో దాదాపు 1500 టన్నుల బరువుతో ఉంటుంది. సొరంగాన్ని తవ్వుకుంటూ వెళ్లే అతి ఖరీదైన మెషిన్ ఇది. రవాణా ఖర్చులు కలుపుకొని ఇది అసెంబుల్ చేయడానికే 850 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాలి. అందుకే అధికారులు దీన్ని కట్ చేసి పనిచేయడానికి అడిగినప్పుడు ఈ టన్నెల్లో పనులను కాంట్రాక్ట్ తీసుకున్న జేపీ గ్రూప్ నిరాకరించింది. కానీ పరిస్థితి సీరియస్నెస్ను తెలుసుకుని అంగీకరించడంతో 2 రోజుల నుంచి ఆ మిషన్ కూడా కటింగ్ చేయడం మొదలుపెట్టారు. టీబీఎంను కట్ చేసుకుని ఆ ముక్కలను రైల్వే వ్యాగన్ ద్వారా బయటకు పంపిస్తున్నారు. మూడోది ర్యాట్ మైనింగ్. ఉత్తరకాశీ టన్నెల్లో ర్యాట్ మైనింగ్ పద్ధతి ద్వారా చిక్కుకున్న కూలీలను త్వరగానే గుర్తించగలిగారు. ర్యాట్ మైనింగ్ పద్ధతిలో చిన్న చిన్న బొరియలు చేసుకుంటూ చిక్కుకుపోయిన కూలీల సమాచారాన్ని సేకరించారు. వాళ్లతో కమ్యూనికేట్ అయ్యేందుకు ర్యాట్ మైనింగ్ పద్ధతి అక్కడ బాగా ఉపయోగపడింది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ర్యాట్ మైనింగ్ కేవలం పొడి ప్రదేశాల్లో మాత్రమే చేయగలం. SLBCలో టన్నెల్ ప్రమాదం జరిగినప్పుడు వాటర్ లోపలికి వచ్చేసాయి. సో ర్యాట్ మైనింగ్ చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే ఆ పూర్తిగా ఏరియా అంతా కూడా వాటర్తో నిండిపోయింది. మైనింగ్ ప్రారంభించినా సొరంగంలోకి నీరు వస్తూనే ఉన్న కారణంగా అంత వేగంగా ర్యాట్ మైనింగ్ చేయలేకపోతున్నారు. నాలుగోది, ఉత్తరకాశీ టన్నెల్లో ప్రమాదం జరిగినప్పుడు అగర్ మిషన్స్ను వాడారు. ఇది ఎలా అంటే ఓ పెద్ద విష్ణు చక్రంలా చుట్టుపక్కల ఉన్న పైపులన్నీ కూడా విరగ్గొట్టుకుంటూ శిథిలాలను పిండి పిండి చేస్తూ ముందుకు వెళ్ళిపోతుంది. ఈ ప్రయత్నంలో ఓసారి అగర్ మిషన్ బ్లేడ్లు కూడా విరిగిపోయాయి. అప్పుడు అయినా గ్యాస్ కట్టర్ల సాయంతో మిగిలిన పైప్ లైన్లన్నీ తీసేసి చిక్కుకున్న కూలీలను బయటకు వచ్చేలా అప్పుడు ప్లాన్ చేశారు. ఆ తర్వాత ర్యాట్ మైనింగ్ చేసుకుంటూ చిక్కుకున్న కూలీలతో కమ్యూనికేట్ అయ్యారు. కానీ SLBCలో అగర్ మెషిన్ లాంటివి వాడితే టన్నెల్ మరింత కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఇది లోపల చిక్కుకుపోయిన కూలీలకు మరింత ప్రమాదం తీసుకురావచ్చు, రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొన్న వాళ్ళకు కూడా. ఇక ఐదోది భౌగోళిక స్వరూపం. ఉత్తరకాశీ టన్నెల్ ప్రమాదం జరిగిన సిక్యా ప్రాంతం శివాలిక్ పర్వత శ్రేణికి సంబంధించింది. అక్కడ అన్ని సెడిమెంటరీ శిలలు అంటే లైక్ శాండ్ స్టోన్ లాగా చాలా తేలిగ్గా ఉంటాయి. సో శిథిలాలను తొలగించడానికి చాలా ఈజీ అయింది అక్కడ. కానీ SLBC ఉన్న శ్రీశైలం కొండలు నల్లమల కొండలు. ఇవి గ్రానైట్, మెటమార్ఫిక్, ఇగ్నియస్ రాళ్లతో ఏర్పడిన కొండలు. వీటిని అంత తేలిగ్గా డ్రిల్ చేసి తీసేయలేము. అందుకే శిథిలాల తరలింపు అనేది చాలా కష్టమైపోతుంది విపత్తు దళాలకు. సో ఇవి ఉత్తరాఖండ్ SLBC ప్రమాదంలో ప్రధానంగా కనిపిస్తున్న తేడాలు.
SLBC టన్నెల్లో చిక్కుకున్న 8 మందిని కాపాడేందుకు army, navy, NDRF, HYDRAA, railway, Singareni, స్థానిక ర్యాట్ హోల్ మైనర్స్ ఇలా అనేక సంస్థలు, వందలాది మంది విపత్తు దళాల సభ్యులు కృషి చేస్తున్నారు. వీళ్ళందరి కష్టం ఫలించి SLBCలో చిక్కుకున్న 8 మంది కూలీలు క్షేమంగా బయటకు రావాలని ఆశిద్దాం.